పాపమునకు వేతనము మరణము, ఆ పాపము మోసి యేసు పరిహార బలియాయెను. భారమైన సిలువా కొరడాల దెబ్బల నడుమా నిన్ను నన్ను తలంచి కొనసాగిన త్యాగ పయనం కల్వారి పయనమిది. నన్ను నిన్ను బంధకాల నుండి విడిపించే పయనమిది. త్యాగమూర్తి యేసుక్రీస్తు కల్వారి పయనమిది. మన రక్షణ పయనమిది. స్వస్థపరచే ధ్యానమిది. విడుదలనిచ్చి పరలోకం చేర్చే ధ్యానమిది. పరిహారం - బలిదానం, పాప పరిహారం యేసు ప్రభు బలిదానం. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిహారం - బలిదానం అనే ఈ గొప్ప వాక్య పరిచర్యకు యేసుతో 40 రోజు కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీకోసం ప్రతిరోజు దైవజనులు ఇక్కడికి వచ్చి ఎంతోమంది త్యాగం చేసి, ప్రయాణం చేసి మీ జీవిత పయనంలో మీకు తోడుగా ఉండాలని, అద్భుతాలు జరగాలని, కన్నీరంతా తుడవబడాలని, మీరు కోరుకున్న దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువగా దీవించాలని ముందుకొచ్చి ఈరోజు మన మధ్యలో ధ్యానాంశం నేర్పించబోతూ ఉన్నారు. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని విని యేసుతో 40 రోజు కార్యక్రమం ద్వారా మీ జీవిత పయనంలో దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ప్రభు నామం ఈ ప్రోగ్రాం ద్వారా స్తుతింపబడునుగాక, ఆయన రాజ్యం వచ్చునుగాక. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం కోసం మన హృదయాన్ని ఈ సమయంలో సిద్ధపరచుకుందాం.
పరిహార బలిదానం యేసుతో 40 రోజులు అనే ముత్తంగి దివ్యవాక్కు కేంద్రం యొక్క తపస్కాల ఈ యొక్క కార్యక్రమంలోనికి మీరికందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ధ్యానించబోయే విషయము ఏమిటి అంటే యేసువుకు సాక్ష్యము. యేసువుకు ఎవరు సాక్ష్యం ఇస్తారు? ఎన్నో శతాబ్దాలుగా, ఎన్నో సంవత్సరాలుగా దేవుని కుమారుడైన మెస్సయ్య ఈ లోకానికి రానున్నాడు అని వేంచేసి ఉన్న ప్రజలకు యేసు అనే మెస్సయ్య వచ్చినప్పుడు తనకు సాక్ష్యము పలకవలసిన అవసరము ఉండినదా? యేసుక్రీస్తు ఈ లోకంలో వచ్చి తన బోధనల ద్వారా, తన ప్రవచనల ద్వారా, లేకుంటే పాత నిబంధనలోని ప్రవచనల పూర్తీకరణముల ద్వారా తాను మెస్సయ్య దేవుని కుమారుడు అని తాను తనను తాను నిరూపించుకున్నప్పటికీ ఎంతోమంది క్రీస్తుకి ఎవరు సాక్ష్యము వహిస్తారు, లేకుంటే నీవు చెప్పుతున్నది సరైనదా అని చాలామంది అడిగినప్పుడు యేసుక్రీస్తుకి ఒక సాక్ష్యము కావలసి వచ్చినదా అని మనము చూడవలసిన విషయము. యేసుక్రీస్తుకి సాక్ష్యము వహించడానికి లేకుంటే యోహాను సువార్త 5వ అధ్యాయము 31వ వాక్కులో రాయబడి ఉన్నది. యేసుక్రీస్తు ఇలా అంటున్నారు, నేను నాకే సాక్ష్యము వహిస్తే ఆ యొక్క సాక్ష్యము చెల్లదు.
అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనకందరికీ తెలుసు, ఏ ఒక్క వ్యక్తి యొక్క సాక్ష్యము ఎక్కడ కూడా చల్లదు. పాత నిబంధనలో కూడా రాయబడి ఉన్నది, ఇద్దరు లేకుంటే ముగ్గురి సాక్ష్యము చల్లుతుంది, కానీ ఒక్క మనిషి యొక్క, ఒక్క వ్యక్తి యొక్క సాక్ష్యము చల్లదు. దేవునికి, దేవుని కుమారునికి, యేసుక్రీస్తుకి, మెస్సయాకి సాక్ష్యము అవసరము లేనప్పటికీ కూడా యేసుక్రీస్తు యోహాను సువార్త 5వ అధ్యాయము 31వ వాక్కులో అంటున్నారు, నా సాక్ష్యము నేనే అయితే ఆ సాక్ష్యము చల్లకుండా ఉండనీయండి. యోహాను సువార్త 5వ అధ్యాయము 30 నుండి 46 వరకు వాక్యములు మనం చదివినట్లయితే అక్కడ యేసుక్రీస్తు చూపిస్తున్నాడు, వేలెత్తి చూపిస్తున్నాడు, తనకు సాక్ష్యము వహించిన వాళ్ళు ఎవరు. మీకు ఒకవేళ ఈ దేవుని కుమారుని విశ్వసించడానికి మీకు కష్టముగా ఉంటే ఇదిగో మీకు సాక్ష్యము కూడా ఉన్నది అని యేసుక్రీస్తు చూపిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మొదటిగా మనం చూస్తున్నాము, నాకు సాక్ష్యము వహించేది నేను కాదు వేరే ఒక్కరు అని క్రీస్తు చెప్తూ యోహాను బప్తిస్తా వైపు చూపిస్తున్నారు. యోహాను బప్తిస్తా ఈ లోకంలోనికి వచ్చినది యోహాను సువార్త మొదటి అధ్యాయము 6 నుంచి 8 వరకు వాక్కులు మనము చదివినట్లయితే అక్కడ చూడగలుగుతున్నాము, యోహాను బప్తిస్తా ఈ యొక్క వెలుగుకి సాక్ష్యముగా వచ్చి ఉన్నారు. తాను వెలుగై ఉండలేదు, కానీ వెలుగుకి తాను సాక్షిగా వచ్చి ఉన్నారు. వెలుగు యేసుక్రీస్తు అయితే ఆ వెలుగుకి సాక్షి యోహాను బప్తిస్తా. యోహాను బప్తిస్తా పుట్టిన సమయంలో తన తండ్రి అయిన జకర్యా లూకా సువార్త మొదటి అధ్యాయము 76వ వాక్కులో చెప్తున్నారు, ఈ కుమారుడు నీవు యోహాను, నీవు మెస్సయాకి నీవు సాక్షిగా ఉంటావు. నీవు ఒక గొప్ప ప్రవక్తగా యేసుక్రీస్తుకి లేకుంటే దేవుని కుమారునికి సాక్ష్యము వహిస్తావు అని జకర్యా లూకా సువార్త మొదటి అధ్యాయము 76వ వాక్కులో చెప్తున్నారు. ఈ యోహాను బప్తిస్తా ఇజ్రాయేలులోనికి వచ్చినప్పుడు తాను చెప్పినది ఒకటే ఒక మాట, నా వెనుక రానున్నవాడు నాకంటే గొప్పవాడు, నా వెనుక రానున్నవాడు నాకంటే గొప్పవాడు, ఆ వ్యక్తి యొక్క కాళ్ళజోడ్లు ఎత్తుకోవడానికి కూడా నాకు అర్హత లేదు. నేను మీకు పశ్చాత్తాపపు జ్ఞానస్నానం ఇస్తున్నాను అంటే తాను మీకు పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ మీకు జ్ఞానస్నానం ఇస్తారు. అంటే యేసుక్రీస్తుకి గొప్ప సాక్షిగా యేసుక్రీస్తుని రాకడకు మునుపే ఒక వ్యక్తి వచ్చి తనకు సాక్ష్యము వహిస్తున్నారు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క అవును ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు రాక మునుపే తనకు దారి సిద్ధము చేయడానికి వచ్చిన యోహాను బప్తిస్తా యేసుక్రీస్తుకి ఒక గొప్ప సాక్షిగా నిలబడి ఉన్నాడు. యోహాను బప్తిస్తా మాటలు మనము వింటే వాళ్ళు చాలామంది ఫరీసీయులు యెరూషలేము నుండి వచ్చి తనతో అడిగినప్పుడు, నీవు మెస్సయానా, నీవు ప్రవక్తవా, నీవు జెర్మయావా, నీవు ఏలియావా అని అడిగినప్పుడు నేను ఇది ఏది కాదు అని తాను చెప్తున్నాడన్నమాట. యేసుక్రీస్తుకి బదులుగా లేకుంటే యేసుక్రీస్తుకి సవాలుగా నిలబడకుండా తాను చెప్తున్నాడు. యోహాను సువార్త 3వ అధ్యాయము 30వ వాక్కులో, నేను తగ్గింపబడాలి, తాను హెచ్చింపబడాలి. అంటే ఒక మనిషి ఇంకో మనిషికి ఏ విధంగా సాక్ష్యం వహిస్తున్నాడో అని మనం తెలుసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క ఇస్రాయేల్ జనులకు యోహాను బప్తిస్తా ఇచ్చిన సాక్ష్యము వాళ్ళు చూడలేకపోయారు, విశ్వసించలేకపోయారు. అయినప్పటికీ క్రీస్తు మరొక సాక్ష్యం ఇస్తున్నాడు. యేసుక్రీస్తు వారితో చెప్తున్నాడు, యోహాను బప్తిస్తా యొక్క మొదటి సాక్ష్యము మీకు అది మీరు నమ్మలేకపోతే ఇదిగో నేను చేస్తున్న కార్యములు మీరు చూడండి. చాలామంది చెప్పినారు తాను బేల్జెబూలు వలన ఈ యొక్క కార్యములు చేస్తున్నాడు, లేకుంటే ప్రజలని దయ్యములను వెళ్ళగొట్టేది తాను బేల్జెబుల్ అనే దయ్యముల రాజు అయినా తన నుండి చేస్తున్నాడు అని తాను చెప్పినప్పుడు కూడా యేసుక్రీస్తు అంటున్నాడు, మీరు నన్ను విశ్వసించకపోతే మీరు నేను చేస్తున్న క్రియలను చూసి మీరు విశ్వసించండి, నేను చేస్తున్న పనులు మీరు చూడండి. ఇది సాధారణమైన మనుషులు చేయగలిగిన పనులా? ఇది దేవుడు తనతో పాటు సహాయము లేకుంటే చెయ్యలేరు అని తాను నిరూపిస్తున్నాడు. యోహాను సువార్త 3వ అధ్యాయంలో నికోదేము అనే ఒక వ్యక్తి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి తనతో రాత్రి సమయంలో మాట్లాడిన తర్వాత తాను ఒక మాట చెప్తున్నాడు అన్నమాట. నికోదేము అంటున్నాడు, యేసువా లేకుంటే రబ్బీ, నీవు చేస్తున్న పనులు దేవుడు నీతో పాటు లేకుంటే ఎవరు కూడా చెయ్యలేరు. నీవు దేవుడు నీతో పాటు లేకుంటే ఏ మనిషి కూడా నీవు చేస్తున్న కార్యములు చెయ్యలేరు అని తాను చెప్తున్నాడు అనమాట. అయితే యేసుక్రీస్తు అంటున్నాడు, నేను చేస్తున్న క్రియలు లేకుంటే నేను చేస్తున్న పనులే నాకు సాక్షిగా ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మనం చూస్తున్నాము మార్కు సువార్త 2వ అధ్యాయము 12వ వాక్కులో, మార్కు సువార్త 2వ అధ్యాయము 12వ వాక్కులో నలుగురు వ్యక్తులు పక్షపాతముతో బాధపడుతున్న రోగి అయి ఉన్న ఒక్క వ్యక్తిని యేసుక్రీస్తు దగ్గరికి తీసుకొని రావటం. యేసుక్రీస్తుని దగ్గరికి వాళ్ళు తీసుకొని వచ్చినప్పుడు తన ముందుకు వారిని ఆ యొక్క రోగస్తుడైన ఆ పక్షపాత రోగిని వాళ్ళు తీసుకొని రాలేకపోయారు. ఎందుకంటే అక్కడ ఒక గొప్ప జనసమూహము ఉండెను. అయితే వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు ఆ ఇంటి పైన ఎక్కి దాని కప్పును తీసి ఆ ఇంటి పైనుండి వారు ఆ పక్షపాత రోగిని యేసుక్రీస్తు ముందుకు దింపుతున్నారు. వారి విశ్వాసమును చూసి యేసుక్రీస్తు ఆశ్చర్యపోతున్నాడు అన్నమాట. రోగి కాదు, కానీ రోగిని తీసుకుని వచ్చిన ఆ వ్యక్తుల విశ్వాసాన్ని చూసి యేసుక్రీస్తు వెంటనే ఆ వ్యక్తి యొక్క పాపములను క్షమించి తనకు స్వస్థతనిస్తున్నాడు. ఆ మనిషితో యేసుక్రీస్తు ఇలా అంటున్నారు, నీవు లేచి నీ పడకను నీ చేతిలో తీసుకొని ఇంటికి వెళ్ళుము అని చెప్పి తనకు పరిపూర్ణమైన స్వస్థతనిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇటువంటి యొక్క స్వస్థతను ఇచ్చినప్పుడు వారందరూ అంటున్నారన్నమాట, ఇటువంటి కార్యము మేము ఎన్నడూ చూడలేదు, ఇటువంటి కార్యము మేము ఎన్నడూ కూడా చూడలేదు అని ఆ ప్రజలు చెప్పుతున్నారు. అంటే క్రీస్తు చెప్పిన రెండవ సాక్ష్యము, తనకు సాక్ష్యము తన క్రియలే. అదేవిధముగా మనం చూస్తున్నాము మార్కు సువార్త మొదటి అధ్యాయంలో తాను ఒక దయ్యము పట్టిన ఒక వ్యక్తికి విడుదలనివ్వటం. తాను అటువంటి విడుదలను చాలా మందికి ఇచ్చి ఉన్నారు. కానీ ఆ రోజుల్లో ఇశ్రాయేలులో అటువంటి అద్భుతము విడుదల ఎవ్వరు కూడా చూడలేదు. దయ్యము పట్టిన వారిని దూరము నుండి, పట్నం నుండి, ఇంటి నుండి, వారి గ్రామం నుండి దూరముగా ఉంచేవాళ్ళు. ఎందుకంటే వారికి ఎటువంటి సహాయము ఏ మనిషి, ఏ పురోహితుడు, ఏ ధర్మశాస్త్ర బోధకుడు, ఎవరు, ఏ దేవుని మనిషి కూడా చెయ్యలేకపోయారు కాబట్టి. అయితే ఈరోజు యేసుక్రీస్తు అటువంటి ఒక మనిషికి పరిపూర్ణమైన విడుదలనిస్తున్నాడు. అటువంటి మనిషికి పరిపూర్ణమైన విడుదలనిచ్చినప్పుడు ఆ కార్యములు చూసిన వాళ్ళు ఆశ్చర్యపడి వాళ్ళు అంటున్నారన్నమాట, ఇది ఏమిటి? ఇది యొక్క కొత్త బోధన. ఈ యొక్క కొత్త బోధన అధికారముతో కలిగిన బోధన. మా యొక్క ధర్మశాస్త్ర బోధకులు మాకు బోధించినప్పుడు ఇటువంటి అధికారము మేము చూడలేదు. ఈ యొక్క కార్యములంతా కూడా యేసుక్రీస్తువు పరిపూర్ణమైన అధికారముతో చెప్పి ఉన్నాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తుని క్రియలే తనకు సాక్షిగా నిలబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మూడవ సాక్ష్యముగా యేసుక్రీస్తు అంటున్నాడు, నేను నాకే సాక్ష్యము వహించకుండా నాకు నా తండ్రి కూడా సాక్ష్యము వహిస్తున్నాడు. రెండు స్థలములలో మనం చూస్తున్నాము, యేసుక్రీస్తు చేస్తున్న పనులకు లేకుంటే యేసుక్రీస్తుకి సాక్షిగా నిలబడిన తన తండ్రిని. మొదటిగా మనం చూస్తున్నాము లూకా సువార్త 3వ అధ్యాయము 22వ వాక్కులో యేసుక్రీస్తుని జ్ఞాన స్నానము అయిపోయిన తర్వాత స్వర్గము తెరవబడి తండ్రి దేవుడు అక్కడి నుంచి మాట్లాడటము వింటున్నారు. ఏమని రాయబడి ఉన్నది అంటే, ఇదిగో నా ప్రియ కుమారుడు, తనలో నేను ఆనందించుచున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, స్వర్గమే యేసుక్రీస్తుకి సాక్ష్యం వహిస్తున్నది. తండ్రి దేవుడు తన కుమారునికి సాక్షిగా నిలబడి ఉన్నారు. తాను చెప్తున్నాడు, ఇదిగో ఇది నా ప్రియ కుమారుడు, తనలో నేను ఆనందిస్తున్నాను. అంటే తాను చేస్తున్న పనులు, తాను చేస్తున్న క్రియలు, లేకుంటే తాను తన పైన తీసుకున్న ఆ యొక్క బాధ్యతలు నేను ఇష్టపడుతున్నాను అని తండ్రి దేవుడు చెప్తున్నాడు అన్నమాట. రెండవదిగా మనం చూడగలుగుతున్నాము మార్కు సువార్త 9వ అధ్యాయము 4వ వాక్కులో. ఇక్కడ మనం చూస్తున్నాము యేసుక్రీస్తుని రూపాంతరీకరణ సమయంలో, యేసుక్రీస్తుని రూపాంతరీకరణము జరిగినప్పుడు అక్కడ తనతో పాటు ఏలియా, మోషే అనే ఇద్దరు ప్రవక్తలు వాళ్ళు అక్కడ ప్రత్యక్షమవుతున్నారు. యేసుక్రీస్తు తన రూపము మారిపోతుంది. రూపాంతరీకరణమై తాను మామూలు మనిషిలాగా అన్ని రోజుల వరకు తన శిష్యులతో, తన అపోస్తులైన పేతురు, యోహాను, యాకోబులతో ఉన్నట్టు కాకుండా, ఒక మామూలు మనిషిలాగా కాకుండా తన స్వరూపము అంటే తాను దేవుడి స్వర్గంలో ఏ విధముగా ఉన్నాడో దేవుడు లాగా దేవుని మహిమలో తాను అది వాళ్ళు చూడగలిగారు. దేవుని ఆ రూపములో వారు దేవుని యేసుక్రీస్తుని చూడగలిగినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోయి ఏమి చెప్పాలో ఏమి చేయాలో అని తెలియకుండా నిలబడినప్పుడు అప్పుడు కూడా స్వర్గము యేసుక్రీస్తుకి సాక్ష్యము వహించినది. స్వర్గము తెరవబడి అక్కడ మరలా ఒక స్వరము వినబడుతున్నది. అక్కడ స్వర్గం నుండి ఆ రోజు చెప్పబడిన వాక్కులు ఏమిటి అంటే, ఇదిగో నా ప్రియ కుమారుడు, తన మాటలను మీరు ఆలకించండి.
ఇదిగో నా ప్రియ కుమారుడు, తన మాటలను మీరు ఆలకించండి అని శిష్యులతో లేకుంటే ఆ ముగ్గురు ముఖ్యమైన అపోస్తలులతో స్వర్గము చెప్పినప్పుడు ఏమంటుంది అంటే, ఇదిగో స్వర్గం నుండి దిగి వచ్చిన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు తాను చేస్తున్న, తాను చెప్తున్న, తాను బోధిస్తున్న ప్రతి కార్యములలో స్వర్గము సమ్మతిస్తున్నది, లేకుంటే స్వర్గము తనకు సాక్ష్యము వహిస్తున్నది. ఇది నాకు ఇష్టమే, నాకు ఆనందమే, మీరు తనలో విశ్వసించి తన మాటలను ఆలకించండి అని స్వర్గమే, తండ్రి దేవుడే యేసుక్రీస్తుకి మూడవ సాక్షిగా నిలబడి ఉన్నారు. నాలుగవ సాక్షిగా మనం చూస్తున్నాము, యేసుక్రీస్తు అంటున్నాడు ఈ యొక్క యోహాను సువార్తలోని 5వ అధ్యాయములో అంటున్నారు, మీరు మోషే దగ్గరికి వెళ్ళి మెస్సయ్య ఎవరో, లేకుంటే మెస్సయ్య లేకుంటే దేవుడు పంపించిన దేవుని కుమారుడు ఎవరో అని మోషే దగ్గరికి వెళ్ళి వెతుకుతున్నారు, లేకుంటే మోషే యొక్క చట్టమును మీరు వెతుకుతున్నారు, లేకుంటే మోషేని అడుగుతున్నారు. అంటే మీరు దేవుడు మోషే ద్వారా ఇచ్చిన చట్టములు లేకుంటే న్యాయ ప్రమాణములు అవన్నీ కూడా మీరు విశ్వసిస్తున్నారు, దాంట్లో మీరు వెతుకుతున్నారు ఈ యొక్క మోషే యేసుక్రీస్తు గురించి లేకుంటే మెస్సయ్య గురించి, దేవుని కుమారుని గురించి ఏమైనా చెప్పి ఉన్నారా అని. అయితే యేసుక్రీస్తు అంటున్నాడు, మీరు సాక్ష్యము కొరకు మోషే దగ్గరికి వెళ్తున్నారు, కానీ మోషేయే నా గురించి రాసి పెట్టి ఉన్నారు, మోషే నా గురించి పలికి ఉన్నారు అని మీరు చూడండి. మీ యొక్క ధర్మశాస్త్ర గ్రంథములలో మీరు చూడగలుగుతారు. అక్కడ ద్వితీయోపదేశ కాండము 18వ అధ్యాయము 15వ వాక్కులో, in the book of Deuteronomy chapter 18 verse 15, అక్కడ రాయబడి ఉన్నది మోషే యొక్క పలుకులు. మోషే అంటున్నారు, మీ నుండి నా వంటి ఒక నాయకుని దేవుడు లేవనెత్తుతాడు. God will raise a prophet like me from among you. మీ నుండి ఇటువంటి ఒక ప్రవక్తని లేవనెత్తుతాడు. అందుకే యేసుక్రీస్తు అంటున్నాడు, నాకు సాక్ష్యము వహించేది మోషే. మీరు మోషే దగ్గరికి వెళ్తున్నారు, కానీ మోషే నా గురించి మాట్లాడుతున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇది యేసుక్రీస్తునికి మరొక సాక్ష్యముగా నిలబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకొక కార్యము కూడా ఇక్కడ యేసుక్రీస్తు అంటున్నాడు, ఈ నా గురించి పాత నిబంధనలో లేకుంటే ధర్మశాస్త్రంలో రాయబడిన కార్యములే నాకు సాక్ష్యంగా నిలబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మనకందరికీ తెలుసు, ధర్మశాస్త్రములో లేకుంటే బైబిల్లో పాత నిబంధనలో యేసుక్రీస్తు గురించిన చాలా ప్రవచనములు రాయబడి ఉన్నది.
ఆ ప్రవచనములు అన్నీ కూడా యేసుక్రీస్తులో నెరవేరటము మనము చూస్తున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్క ప్రవచనము మనము చూద్దాము. యెషయా ప్రవక్త గ్రంథము 7వ అధ్యాయము 14వ వాక్కులో యెషయా ఇలా రాసి పెట్టి ఉన్నారు. యేసుక్రీస్తుని ఈ భూమి పైన రాకడకు 600-700 సంవత్సరాల క్రితము ఒక ప్రవక్త తన గురించి రాసి పెట్టి ఉన్నాడు. అక్కడ రాయబడి ఉన్నది, ఒక కన్యక గర్భము ధరించి ఒక శిశువుని కనును, ఆ యొక్క శిశువుకు ఇమ్మానువేలు అని పేరు పెట్టాలి అని ఈ యొక్క పాత నిబంధనలో రాయబడిన ఆ యొక్క ప్రవచనము యేసుక్రీస్తులో పరిపూర్తి అవుతున్నది. మత్తయి సువార్త 1వ అధ్యాయము 23వ వాక్కులో ఈ యొక్క ప్రవచనము పూర్తి అవటము మనము చూడగలుగుతున్నాము. అయితే యేసుక్రీస్తు అంటున్నాడు, మీ ప్రవచనములలో, మీ స్క్రిప్చర్స్లో, మీ బైబిల్లో నా గురించి రాయబడి ఉన్నది. ఆ అన్ని ప్రవచనములు ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి నాలో పూర్తి అవటము మీరు చూస్తున్నారే కానీ విశ్వసించలేకపోతున్నారెందుకు అని వారిని ప్రశ్నిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, అదే విధముగా ఆది కాండములో మనిషి మొదటిగా పాపము చేసినప్పుడు అక్కడ తండ్రి దేవుడు ఒక సందేశం ఇస్తున్నాడు, లేకుంటే ఒక వాగ్దానం ఇస్తున్నాడు. ఆది కాండము 3వ అధ్యాయము 15వ వాక్కులో తండ్రి దేవుడు ఇటువంటి ఒక వాగ్దానం ఇస్తున్నాడు. ఏమిటి అంటే, అక్కడ మొదటి తల్లిదండ్రులను శపించి దాని తర్వాత ఒక వాగ్దానం ఇస్తున్నాడు. ఏమంటున్నాడంటే, ఆ యొక్క సర్పానికి ఈ యొక్క స్త్రీకి వారికి ఇద్దరికి, నీకు స్త్రీకి మధ్య తీరని వైరమును కల్పించెదను, నీ సంతతి వారు వారి సంతతి వారు మధ్యలో తీరని వైరము ఉంటుంది, నీవు వారి మొడములను కాటేసెదవు, వారు నీ తలను చితక కొట్టెదరు. స్త్రీ యొక్క కుమారుడు సైతాను యొక్క తలను చితక కొట్టడం గురించి ఆది కాండములోనే ప్రవచనము దేవుడు చేసి ఉన్నాడు. లేకుంటే రానున్న సమయంలో జరగబోయే ఆ కార్యమును తండ్రి దేవుడే ప్రజలకు పాపము చేసి పాపము యొక్క వేతనమైన మరణము అందుకోవడానికి నిలబడి ఉన్న ప్రజలకు ఒక వాగ్దానముగా తండ్రి దేవుడే చెప్తున్నాడు, స్త్రీ యొక్క కుమారుడు సైతాను యొక్క తలను చితకగొట్టును అని. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యేసుక్రీస్తుని జీవితంలో ఈ యొక్క కార్యము పరిపూర్ణమవటము మనము చూస్తున్నాము. ఏ విధముగా స్త్రీ అయిన మరియ తల్లి యొక్క కుమారుడైన యేసుక్రీస్తు సైతాను తలని చితక కొట్టటము సిలువ మీద తాను చనిపోయేటప్పుడు మనము చూడగలుగుతున్నాము. సైతాను ఎన్నో పరిశ్రమలు చేశాడు. ఈ యొక్క వ్యక్తి లేకుంటే దేవుని కుమారుడు మెస్సయ్య యేసుక్రీస్తువు సిలువలో మరణించకూడదు అని. ఎందుకంటే సిలువలో తాను మరణిస్తే తండ్రి దేవుడు చేసిన ప్రవచనము పూర్తి అవుతుంది, వాగ్దానము పరిపూర్తి అవుతుంది. అదే విధముగా ఈ లోకంలో ఉండే ప్రతి మనిషి, ప్రతి వ్యక్తి రక్షింపబడతాడు. వారిని విమోచించడానికి వచ్చిన క్రీస్తు సిలువలో చనిపోవటము ఆ యొక్క సైతానికి ఇష్టం లేదు. కానీ తండ్రి దేవుడు చేసిన ఆ యొక్క ప్రవచనము యేసుక్రీస్తుని సిలువ మరణంలో పరిపూర్తి అవుతుంది. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మనము చూడవలసిన, గమనించవలసిన విషయము ఏమిటి అంటే, యేసుక్రీస్తుకి ఒక సాక్షి అవసరము లేనప్పటికీ కూడా తాను ఇక్కడ యోహాను సువార్త 5వ అధ్యాయము 30 నుంచి 46 వరకు వాక్కులలో తాను 5 సాక్ష్యములు క్లియర్గా మనకిస్తున్నాడు. మొదటిది యోహాను బప్తిస్తా. తాను యేసుక్రీస్తు అంటున్నారు, మీరు యోహాను బప్తిస్తా దగ్గరికి వెళ్తున్నారు, కానీ యోహాను బప్తిస్తా వేలెత్తి చూపించేది నా వైపే అని యేసుక్రీస్తు అంటున్నాడు. రెండవ సాక్షిగా తన యొక్క క్రియలు లేకుంటే తన యొక్క పనులు తనకు సాక్షిగా నిలబడి ఉన్నది. మూడవదిగా మనం చూస్తున్నాము, తండ్రి దేవుడే తన కుమారునికి సాక్షిగా నిలబడి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, నాలుగవ సాక్షిగా మనం చూస్తున్నాము మోషే అనే గొప్ప ప్రవక్త. ఎన్నో సంవత్సరాల క్రితము మీ నుండి రానున్న యేసుక్రీస్తు గురించి, గొప్ప నాయకుని గురించి మోషేయే ప్రవక్త ప్రవచనము చేసి ఉన్నారు. తాను యేసుక్రీస్తుకి సాక్షిగా నిలబడి ఉన్నాడు. ఐదవ సాక్షిగా మనం చూస్తున్నాము, పాత నిబంధనలో రాయబడిన ప్రవచనములు ఒక్కొక్కటిగా యేసుక్రీస్తులో పరిపూర్తి అవుతున్నప్పుడు యేసుక్రీస్తువే మెస్సయ, యేసుక్రీస్తువే రానున్న రక్షకుడు అని మనమందరం కూడా తెలుసుకోగలుగుతున్నాము. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనమందరం కూడా యేసుక్రీస్తుని విశ్వసించాలి అంటే మనము మన హృదయంలో తనను విశ్వసించి మనము ముందుకు వెళ్ళాలి. లేకుంటే తానే దేవుడు అని మనము విశ్వసించాలి అంటే ఈ లోకంలో కానీ బైబిల్లో కానీ మనము వేరే సాక్ష్యములు చూసే అవసరం లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నేను విశ్వసించాలి అంటే ఒక్క మాట, ఒక్క ప్రార్థన నేను దేవునితో చేసుకుంటే చాలు, తాను నా హృదయంలో వచ్చి తాను మాట్లాడుతాడు. తండ్రి దేవుడు ఏ విధముగా తన కుమారునికి సాక్ష్యము వహించాడో అదే విధముగా మీరు అడిగితే చాలు, తాను తన స్వరము మన హృదయంలో మనకు వినిపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ఈ లోకంలో నుండి వెళ్ళక మునుపు యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వాక్కులో అంటున్నారు, నేను మీకు మరొక ఆదరణకర్తనిస్తాను మీతో ఎల్లప్పుడూ ఉండుటకై. అంటే యేసుక్రీస్తు ఈ లోకం నుండి వెళ్ళిపోయినప్పటికీ కూడా మనతో పాటు ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుని మనకిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు యేసుక్రీస్తుకి సాక్షి కావాలి అంటే, యేసుక్రీస్తుని గురించి మీకు పరిపూర్ణమైన 100% విశ్వాసం కావాలంటే మీరు అడగవలసినది పరిశుద్ధాత్మ దేవునితో. పరిశుద్ధాత్మ దేవుడు మీతో పాటు ఉండి ఒక్కొక్కసారి ఒక్కొక్క కార్యములో రుజువు చేస్తాడు యేసుక్రీస్తువే దేవుడు, యేసుక్రీస్తువే మెస్సయ్య అని. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే మనము ఈరోజు శంకించకుండా, మనము డౌట్ చేయకుండా పరిపూర్ణంగా యేసుక్రీస్తులో విశ్వసించండి. ఈరోజు మనకు ఏ ఒక్క సాక్ష్యము అవసరం లేదు. యేసుక్రీస్తు మనకు చాలా సాక్ష్యములు బైబిల్ ద్వారా మనకు ఇస్తున్నప్పటికీ కూడా ఈరోజు మన సాక్ష్యము నా హృదయంలో నేను వింటున్న దేవుని స్వరమే అని మనము తెలుసుకొని ముందుకు వెళ్ళాలి. మనము ఈ యొక్క తపస్సు కాలంలో యేసుక్రీస్తులో పరిపూర్ణంగా విశ్వసించి తాను మనతో పాటు ఎప్పుడు ఉంటాడు, మనల్ని అనాథలుగా విడిచిపెట్టడు అని క్రీస్తు యోహాను సువార్త 14వ అధ్యాయము 18వ వాక్కులో చేసిన వాగ్దానము ప్రకారము యేసుక్రీస్తులో విశ్వసించి మంచి తపస్సు కాలము ద్వారా మనము మంచి ఈస్టర్ పండగ వైపు మనము ప్రయాణము చేస్తూ యేసుక్రీస్తులో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అడుగు మనము విశ్వసించి ఎదగడానికి మనము ప్రయత్నం చేద్దాము. దేవుని కృపను దేవుని కృపను మనం అందరము కూడా పొందుకుందాము. మరియ తల్లి యొక్క ప్రార్థన ద్వారా యేసుక్రీస్తులో ఇంకా ఎదగడానికి దేవునితో ప్రార్థన చేసుకుందాము. Praise the Lord.